Hello అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు మేము శ్రీశైలం trip కి వెళ్తున్నాము. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 8, మార్నింగ్ 6 అయింది, ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. సో చలో.
సో మేము శ్రీశైలంతో పాటు ముందు ఫస్ట్ jogulamba, yaganti, mahanandhi ఇలా ప్లాన్ చేసుకుంటున్నాము. సో yaganti temple మీరు ఒకసారి ఎప్పుడైనా విజిట్ అవ్వకపోతే అవ్వండి, చాలా బాగుందండి temple. దాంట్లో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే శివుడు ఉంటుండు, దాంతోపాటు నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు అంటే అది పెరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఎప్పుడైతే అది నంది అరుస్తుందో అప్పుడు కలియుగం అంతమవుతుంది అంటారు కదా. సో ఆ నందీశ్వరుడు అక్కడ దర్శించుకోవచ్చు మనం.
సో ఆల్మోస్ట్ జర్నీ ఇంకొక 1 అవర్ అయితే కర్నూలు వస్తుంది. సో ఫస్ట్ స్టాప్ వచ్చేసి jogulamba temple కి వెళ్తున్నాము. ఆకలి దంచేస్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే ఇట్లా మనం జర్నీ చేసినప్పుడు ఇట్లా హైవే పక్కన తింటే అప్పుడు జర్నీ చేసిన ఫీలింగ్ వస్తుంది. సో ఇప్పుడు బ్రేక్ ఆర్డర్ ఇచ్చాము, వస్తున్నాయి. పిల్లలు ఏం తింటున్నారు? ఎట్లుంది? నన్ను బరువవుతుంది love my కాళ్ళ కిందకొచ్చింది. చూడండి, మధ్యలో ఇలా ఒక రివర్ వచ్చింది.
గిది టైర్ టైర్ అవుతుందా?
ఇప్పుడే jogulamba temple కి ఎంటర్ అయ్యామండి. ఇది jogulamba temple ఆర్చ్. ఇది వచ్చేసి మనకు శక్తి పీఠంలో ఒక ప్లేస్ అన్నట్టు, 5వ శక్తి పీఠము.
ఐదవ శక్తిపీఠం అట.
సో మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము. Jogulamba
కదా. ఇంకా బెంగళూరు
railway track.
Train వస్తుందా?
ఇట్లా
కోతి కోతి అక్కడ ఉన్నది కోతి.
వామ్మో. బాల నేను అనలేదా, బాల బ్రహ్మేశ్వర స్వామి.
స్వామి.
కాకతీయ సామ్రాజ్యంలా ఉంది.
సో jogulamba temple అనేది ఇప్పుడే ఎంటర్ అయ్యామండి.
అది చూపించండి.
సో ఇది వచ్చేసి వ్యూ అండి. సో ఉన్నాయి వెహికల్స్ చాలానే, బయట వ్యూ ఇది.
Jogulamba temple అనేది మన దేశంలోనే ఉండే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. సో మనం ఫస్ట్ ఈ temple ఎంటర్ అయినప్పుడు అన్ని చాలా శివుని టెంపుల్స్ ఉంటాయండి. దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మనకు అమ్మవారి దర్శనం కలుగుతుంది. సో jogulamba అమ్మవారి దర్శనం. సో ఇక్కడ మెయిన్ ట్యూస్డే ఫ్రైడే ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. I mean special days అని చెప్పొచ్చు. సో ఇది చాలా ఓల్డ్దండి. సో చాలా దశాబ్దాల క్రితం temple, మనకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ మనకు jogulamba అమ్మవారితో పాటు బాలబ్రహ్మేశ్వర స్వామి temple కూడా ఉంటుంది, అంటే శివుడు temple అండి. సో ఇక్కడ మనకు అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కెమెరాస్ అయితే అలౌ లేదు. ఈ ముందు మనము అన్ని టెంపుల్స్ శివుడివి ఇంకా ఆంజనేయ స్వామి చాలా ఉంటాయి. ఆర్కిటెక్చర్ కూడా చూడండి. సో చాలా పురాతనమైంది కాబట్టి సో చాలా బాగుంది temple కూడా. మీరు విజిట్ అవ్వలేదనుకుంటే ఒకసారి విజిట్ అయ్యి చూడండి. ఇది మనకు తుంగభద్ర నది ఉంటుంది. ఎగ్జిట్లోనే మనము ఈ temple అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఎగ్జిట్కి వెళ్ళగానే నది ఉంటుంది, మొత్తం తుంగభద్ర నది ఉంటుంది. అక్కడ బోటింగ్ అదంతా బాగుందన్నమాట. ఇంకొక శివలింగం. అట్లా
నేను కొబ్బరి నీళ్ళు.
ఇంతసేపు అంతా శివుడు temple చూసాము. ఇది వచ్చేసి మనకు jogulamba అమ్మవారిది temple. ఇది ఎంట్రన్స్ అన్నమాట. వావ్, ఎంట్రన్స్ లో శివుడు చూడండి, శివుడు చూడండి ఎంత బాగున్నాడు. లైన్. వావ్, ఎంత స్పేషియస్ ఉంది చూడండి. జై. ఓ, ఇక్కడ అమ్మవారి శారీస్. అమ్మవారి దగ్గర ఇది వడ అంట, కొంచెం సర్వపిండి లాగా ఉంది. సో వడ తీసుకున్నాం, వెరైటీ అనిపించింది.
ఇదిగోండి లడ్డు కూడా.
ఇవి చూడండి ఎట్లా ఫైట్ చేస్తున్నాయి. బోటింగ్. అమ్మో భయమవుతుంది బోటింగ్.
బోటింగ్.
ఏం నది ఇది? తుంగభద్ర, తుంగభద్ర నది చూడండి.
కింద స్టెప్స్ ఉన్నాయా?
ఏ కిందికి దిగకండి.
అంకుల్, శ్రీశైలంలో అంటే బోటింగ్.
ఇగో సేమ్ తన ఎగ్జిట్లో దర్గా ఉంది అండి ఇక్కడ. కంచి కామాక్షి. అసలు ఇక్కడ ఒకటి ఏంటంటే మన టెంపుల్స్ మధ్యలోనే ఇట్లా దర్గా కూడా ఉంది. సో డిఫరెన్స్. కంచి కామాక్షి దేవి ఆలయం, ఏకాంబరేశ్వరుడు.
సో ఇప్పుడు మధ్యలో jogulamba దర్శనం అయిపోయింది.
ప్లేట్లు దానిలో ఉన్నాయా?
నెక్స్ట్ yaganti temple బస్ వస్తుంది, యాగంటికి వెళ్తున్నామండి. సో మధ్యలో ఇప్పుడు లంచ్ టైం అయింది, ఆల్మోస్ట్ 1:30 అయింది. సో ఇక్కడ లంచ్ చేద్దామని చెప్పి చాలా తోటలు ఉన్నాయి ఇక్కడ.
పోవచ్చు
సో మనకు టమాటా, దొండ, అన్ని వెజిటేబుల్ తోటలు ఉన్నాయి. సో ఇక్కడ ఒక తోట దగ్గర ఒక చెట్టు దగ్గర తిందామని చెప్పి <laughs> చూడండి. సో తిండి కోసం తిప్పల్లాగా ఫుడ్ ఉన్నది కానీ ప్లేస్ ఎత్తుక్కుంటున్నాం.
ఆ లొకేషన్.
అదే కదా, వావ్ అసలు ఎంత బాగుందండి అసలు, మొత్తం గ్రీనరీ, చెట్టు చూసిన
టమాటా తోటలు, చామంతి తోటలు, టమాటా తోటలు, వెజిటేబుల్స్.
ఉన్నాడా మనిషి?
మనిషి లేడు అక్కడ. నేను మనిషి పండుకున్నా
మనిషి కాదు.
ఓ రామ కాదు, చెట్టు మీద
సంజయ్ నేను మనిషి పండుకున్నాడు.
చెట్టు మీద వండుకుంటాడు. అటు నుంచి పోనీకుండే.
అన్ని తోటలే,
అదేమంటున్నా పాన్.
చామంతి తోట.
చామంతిలు ఉంది. మా ఆంటీ ఇగో చామంతిలు తింటాను.
వావ్ అసలు ఇలాంటి ప్లేస్లో మన హోమ్ మేడ్ ఫుడ్ తెచ్చుకొని తింటూ ఉంటే ఉంటుందండి అసలు, మామూలుగా ఉండదు అసలు.
తింటే బాగుంటాయి
మా ఇగో సాప రెడీ చేసిండ్రండి.
అనుకోండి.
అటేటో అటేటో పోయిండు. ఇది ఓపెన్ చేయి బాక్స్.
ఆయిల్ కారిందంటే
ఏంటిది? Tomato curry,
tomato curry, chapati, pulihora open చేయి.
చపాతి, చపాతి.
పులిహోర.
ఇలా పెట్టాలి.
నువ్వు నువ్వు తిన్నట్టున్నావా?
కొంచెం ఇంకా పోయినా, కొంచెం ఇంకా.
ప్రణీత్ చూడు, నువ్వు కనిపిస్తలేవు ప్రణు.
హైదరాబాద్ ఒకసారి పోయారు మీరు?
ఏమి
బోరు
జీలకర్ర ఉగాలి ఉంది.
అరే మీకు
బయట ఉన్నప్పుడు
పన్ను
ఇది మరి.
ఇటు ఇటు నాలుగు అనుకుంటా.
న్యాచురల్గా ఇట్లా కనీసం ఒక మంత్లీ ఒకసారైనా ఇట్లా మొత్తం చుట్టూ ఇట్లా ఎటు చూసినా కొండలు,
మేము తింటున్నామండి, కానీ మేము మంచిగా
ఈ మధ్యలో స్టార్ట్ చేసి ఇవాళ లేకుండా
టమాటా తోటలు, ఇంకా బెండకాయ, ఇంకేమేమి ఉన్నాయి తోటలు మనం చూసినాయి,
ఒక గంట టైం ఉన్నది మనకి.
దొండకాయ, చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ,
డ్రాగన్ బంతి పువ్వు,
కాకరకాయ,
డ్రాగన్ ఫ్రూట్, అసలు
బంతి పువ్వు, కాకరకాయ,
చామంతి.
అన్ని తోటలే.
కాకరకాయ.
ఇప్పుడు మేము కూర్చొని తింటుంది ఆ కాకరకాయ కూడా. ఇప్పుడు మేము కూర్చొని తింటుంది చామంతి తోటలో. పూలు ఉంటే మాత్రం ఉంచపోదు, కానీ ఇప్పుడిప్పుడే పెట్టినట్టున్నారు. టమాటాలు కూడా అవన్నీ పచ్చిగా ఉన్నాయి, తెంపుకుందామంటే ఇప్పుడిప్పుడే పెట్టిర్రు. ఎవ్వరు లేరు ఇక్కడ.
కానీ మేము ఒక్కళ్ళమే ఉన్నాం.
భయపడున్నది.
మంచి ఎక్స్పీరియన్స్. యాగంటికి వెళ్తున్నామండి. యాగంటికి వెళ్ళే రూట్ ఫస్ట్ ఇక్కడ అన్ని ఇగో ఇట్లా బండలు బండలు ఇవే ఉన్నాయి. మొత్తం మొత్తం ఘాట్ రోడ్స్ ఉన్నాయి చూడండి.
అండి.
మహా సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వెళ్తున్నాము, ఇంకా రాలేదు.
పైపు చూడు, ఇక్కడ డైరెక్ట్ చూస్తేనేమో పెద్ద
సాయిబాబా స్టాచ్యూ చూడండి, చాలా పెద్ద స్టాచ్యూ ఉంది సాయిబాబాది.
ఎన్ని చెప్పిపోయినా
నాతో పాటు అటు తిన్నా.
ఇక రావట్లే, మంచిగా రాదు ఇది.
బాగానే ఉన్నది, చూడడానికి అయితే మంచిగా అనిపిస్తాను.
అందంగా ఉంది కదా.
yaganti temple కి వచ్చాము. సో అక్కడ పార్క్ చేసి కారు చూడండి, పైన కొండల మధ్యలో ఉన్నట్టుంది temple. ఇక్కడ అన్ని ఇట్లా షాపింగ్, హోటల్స్ అన్నీ ఉన్నాయి.
temple.
మా దగ్గర కూడా ఇట్లా ఉంటుంది సేమ్.
ఇక్కడ mahanandhi నీళ్ళు మంచిగా ఉంటాయి కదా.
అండి ఇక్కడ yaganti, అవును యాగంటిలో స్విమ్మింగ్ చేస్తున్నారు.
ఏమైంది? అప్పుడే అలసిపోయి.
చూపెట్టు. వావ్,
నేను దింపికి
చూడండి కొండలు, అసలు ఎక్సలెంట్ ఉంది వ్యూ. వావ్,
ఇటు చూపి
మంకీస్ చూడు.
ఫోటో నన్ను దింపను కట్టను.
ఏందంట ఇది వచ్చేసి ఎంట్రన్స్. మొత్తం కొండల మధ్యలో temple. ఎక్సలెంట్. రండిరా పిల్లలు, అదిగ్దా చూడండి క్రౌడ్ ఎంత ఉన్నదో.
మీరు కూడా తీయాలి.
అవి
నన్ను
పెడిక్యూర్ అవుతుంది.
వస్తున్నాయా?
వస్తుంది.
నన్ను
కాదు, ఏం చేయాలి?
అది పియకు నాన్న.
కాళ్ళు నీళ్ళల్లో పెట్టు, ఆ చేప అదే వస్తుంది.
సో కింద శివుడి దర్శనం అయిపోయింది. సో ఇప్పుడు ఇట్లా కొండ పైకి ఎక్కాలండి, వెంకటేశ్వర స్వామి దర్శనం అవుతుంది కొండల మధ్యలో.
9:30 వరకు అంటున్నారు.
mahanandhi ఇది ఎంట్రన్స్ అండి.
డెకరేషన్ కాబట్టి
ఇప్పుడు ఎంటర్ అయ్యామండి. సో ఇక్కడ కార్ పార్కింగ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్, అది తీసా.
ఫోటో తీయాల్సి కింద.
సో ఇక్కడ నంది కనిపిస్తుందా? సో ఇది వచ్చేసి ముందు temple ముందు ఇలా ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 8 అయిపోయింది.
నిక్కిరారా
అలాంటి వీడియో
చూడండి mahanandhi ఎంట్రన్స్, శివ పార్వతులు.
అనుష వాటర్ బాటిల్ ఫోన్ చేసి ఇట్లా లైట్ ముందు ఇట్లా
తెలుసు, బ్లాక్ అవుట్ చూసిన నేను.
జనం బాగానే ఉన్నట్టున్నారా?
ఇది వచ్చేసి ఎంట్రన్స్. నైట్ అయింది బట్ అయినా ఉన్నారు జనాలు. చూడండి బుట్టలు ఎంత క్యూట్ ఉన్నాయో,
ఇదిగో నేను ఒకటి.
ఎప్పుడైనా తీసుకో.
హ్యాండ్ మేడ్ బుట్టలు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఎక్కడుంది?
అగో
ఇది మీకు ఎవరికన్నా తెలుసా ఈ ఫ్లవర్ నేము? ఇది లక్ష్మీదేవికి ఇష్టమైన ఫ్లవర్ అంట.
ఇదేనా?
సో చాలా డిఫరెంట్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ ఫ్లవర్. అంటే మనకు చూడడానికి ఫ్రూట్ లాగే ఉంది బట్ ఫ్లవర్ ఇది.
నువ్వు హాస్పిటల్ వచ్చిందా? ఎక్కడ వచ్చింది నీకు?
ఇది చెప్పాను కదా, లక్ష్మీదేవికి లార్డ్ కృష్ణకి ఇష్టమైన ఫ్లవర్ కదంబ ఫ్లవర్ అంట. సో ఫ్లవర్స్ అయితే ఎల్లో కలర్లో.
yaganti temple లో నందీశ్వరుడు అండి. సో ఈ క్లిప్ లాస్ట్కి యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదా ఎంత పెద్దగా ఉన్నాడు చూడండి నందీశ్వరుడు. ఎవ్రీ ఇయర్ అలా పెరుగుతూ ఉంటుందంట. ఎప్పుడో ఒకసారి బాగా ఆ నంది అరుస్తూ ఉంటుంది, అప్పుడు కలియుగం అంతమవుతుంది.